హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మనం చిట్టి చిట్టి మినప వడియాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటిని చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఫస్ట్ టైం పెట్టేవాళ్ళైనా సరే ఈ వీడియో చూస్తే చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ వడియాలు పప్పులోకి, సాంబార్లోకి చాలా బాగుంటాయి.
అలాగే ఈ వడియాలతో పులుసు కూడా చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. మరి ఈ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మినపగుళ్ళను నానబెట్టుకోవాలి. వీటిని మేమైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. దాన్ని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక ఆరు గంటల పాటు ఈ పప్పుని నానబెట్టుకోవాలి. లేదంటే ఒక నైట్ అంతా దీన్ని నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత పప్పు నానాక నీళ్లను వంపేసి మరొకసారి కడిగేసి నీళ్లను వంపేసి పక్కన పెట్టుకోవాలి. వడియాల్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. హాఫ్ కేజీ మినపప్పుకి ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత గ్రైండర్లో పప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని జారుగా కాకుండా పిండి గట్టిగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిలో పేస్ట్లో కూడా కొంచెం వేసాం కదా, చూసుకొని ఉప్పు అనేది వేసుకోండి. పప్పు బాగా మెత్తగా నలిగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్టును కూడా వేసి మెత్తగా పిండిని రుబ్బుకోవాలి. ఇక వడియాల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు వడియాలు పెట్టుకుందాము. దీనికోసం ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటర్లో తడిపి నీళ్ళన్నీ పిండేసి ఒక పొర మీద వేసుకోవాలి. తర్వాత చేతిని తడుపుకుంటూ చిన్న చిన్న ఉండలుగా పెట్టుకొని వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. బాగా ఎండుంటే ఒక్క రోజులోనే ఇవి ఎండిపోతాయి. తర్వాత వీటిని అన్నిటిని తీసేసి ఇంకో రెండు రోజుల పాటు వీటిని ఎండలో ఎండబెట్టుకొని ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు ఇవి నిల్వ ఉంటాయి. వీటిని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. వీటికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకొని పప్పులో కానీ సాంబార్లో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వీటితో పులుసు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.